Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లోని ఉద్యోగాల భర్తీకి యూపీఎస్సీ నిర్వహించే సివిల్ సర్వీసెస్ పరీక్షలకు దేశవ్యాప్తంగా ప్రతి ఏటా లక్షలాది మంది యువత పోటీ పడుతుంటారు. సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ సిఎస్ఈ రెండు వేల ఇరవై నాలుగు ప్రిలిమినరీ పరీక్ష ఇప్పటికే పూర్తి కాగా రేపటి నుంచి మెయిన్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ ఏడాది దేశవ్యాప్తంగా యూపీఎస్సీ జూన్ పదహారున ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించగా ఫలితాలు జూలై ఒకటిన విడుదలయ్యాయి. షెడ్యూల్ ప్రకారం మెయిన్స్ పరీక్షలు సెప్టెంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో జరగనున్నాయి. ఆయా తేదీల్లో రోజుకు రెండు సెషన్ల చొప్పున పరీక్షలు జరగనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ పరీక్షలను నిర్వహిస్తారు. ఒక్కో సెషన్ పరీక్ష మూడు గంటల పాటు జరుగుతుంది. మెయిన్స్ పరీక్షలు మొత్తం ఐదు రోజుల పాటు కొనసాగుతాయి. ఈ తేదీల్లో దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు పట్టణాల్లో ఈ పరీక్షలను నిర్వహించనున్నారు. హైదరాబాద్లో మెయిన్స్ పరీక్షల కోసం ఆరు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. వీటిల్లో ఏడు వందల ఎనిమిది మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. పరీక్ష ప్రారంభానికి ముప్పై నిమిషాల ముందే అభ్యర్థులు పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని, ఒక్క నిమిషం ఆలస్యమైన లోపలికి అనుమతించబోమని అధికారులు సూచించారు.